రైతు సోదరులకు నమస్కారం. నాక్రో కిసాన్ యూట్యూబ్ ఛానల్కు మీకు స్వాగతం. మొదటిసారిగా వీడియోని చూస్తున్నట్లయితే Nacro Kisan YouTube channel subscribe చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. నేను కీర్తన. ఈరోజు వేసవి దుక్కుల గురించి తెలియడానికి, అలాగే వేసవి దుక్కులలో ఉపయోగించే ఎరువుల గురించి తెలపడానికి మనతో పాటు సాయిప్రియ గారు ఉన్నారు. Hello ma'am.
నమస్తే అండి, నా పేరు సాయిప్రియ.
ఓకే మ్యామ్, ఇప్పుడు మనకేంటంటే టాపిక్ వేసవి దుక్కులు. అసలు ఆ వేసవి దుక్కుల వల్ల ఫార్మర్స్కి ఉండే యూజెస్ ఏంటి, అలాగే వేసవి దుక్కులలో ఏ ఎరువులు ఉపయోగించుకుంటే ఫార్మర్స్కి లాభం ఎక్కువ ఉంటుంది అనే విషయం గురించి డిస్కస్ చేద్దాం మ్యామ్ ఈ వీడియోలో మనం.
తప్పకుండా. మనకి వేసవి దుక్కులు వచ్చేసరికి మనకి వేసవి దుక్కులు చేసుకున్న టైంలో హెవీ టెంపరేచర్స్ అనేది ఉంటుంది అనమాట. మనం ఎప్పుడైతే లోతుగా దున్నుకుంటామో అప్పుడు లోపల లేయర్స్లో ఉన్న సాయిల్ అనేది బయటకు ఎక్స్పోజ్ అవుతుంది. మనకి ఎప్పుడైతే పాస్ట్ క్రాప్లో ఉన్న మన ఫంగల్ స్పోర్స్ కానీ లేదా రెసిడ్యూస్ కానీ మనకి టెంపరేచర్స్కి ఎక్స్పోజ్ అయ్యి హెవీ టెంపరేచర్స్కి ఎక్స్పోజ్ అవ్వడం డెడ్ అయిపోతుంది అనమాట. సో ఆ తెగులు తాకిడి అనేది మన నెక్స్ట్ క్రాప్ అనేది తగ్గుతుంది అనమాట. నెక్స్ట్ తొలకరి వర్షాలు. మనం వేసవి దుక్కులు చేసుకున్న తర్వాత తొలకరి వర్షాలు వస్తాయి. దానికి దీనికి లింక్ ఏంటంటే ఎప్పుడైతే మనకి తొలకరి వర్షాలు పడినప్పుడు ఆ లోపల లేయర్స్లో కానీ వాటర్ అనేది వెళ్తుంది అనమాట. దుక్కులు చేసుకున్నప్పుడు ఆ లోపల లేయర్స్లో వాటర్ వెళ్ళడం వల్ల మనం ఎప్పుడైతే నెక్స్ట్ క్రాప్ పెట్టుకుంటామో ఆ వాటర్ అనేది ఆ రూట్ అబ్జర్వ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. మనకి అప్పుడు గ్రౌండ్ వాటర్ పెరుగుతుంది, సాయిల్ వాటర్ అనేది అవైలబిలిటీ అనేది ఎక్కువ ఉంటుంది. సో మనకి రూ రూట్ గ్రోత్ కానీ ప్లాంట్ గ్రోత్ కానీ ఈజీగా ఉంటుంది అనమాట నెక్స్ట్ క్రాపింగ్ సీజన్లో.
ఓకే మేడం గారు చెప్తున్నది ఏంటంటే, మనం ఎప్పుడైతే వేసవి దుక్కులు చేసుకుంటామో ప్రీవియస్ క్రాప్ అంటే ముందు పంటలో మనకి ఏవైనా తెగుళ్ళ తాకిడి కానీ అలాగే చీడపీడల తాకిడి కానీ ఉంటుందో మనం వేసవి దుక్కులు చేసుకోవటం వల్ల ఆ తెగుళ్ళని కలిగించే శిలీంధ్రాలు ఏవైతే నేలలో ఉంటాయో సూర్యరశ్మికి అవి సోకి వెంటనే అవి చనిపోవడం జరుగుతుంది. సో వాటి తాకిడి నెక్స్ట్ క్రాప్కి మనకు ఉండదు. అలాగే వేసవి దుక్కులు మనం చాలా లోతు చేసుకుంటాం. అలా లోతు వరకు మనం వేసవి దుక్కులు చేసుకోవటం వల్ల తొలకరి వర్షాల్లో వచ్చే నీరు అనేది నేలలోని లోపలి పొరల్లోకి ఇంకుతుంది. అప్పుడు ఆటోమేటిక్గా మనకు నేలలోని నీటి అవైలబిలిటీ పెరుగుతుంది. మనం తర్వాత వేసుకునే పంటకు ఆ నీటి అవైలబిలిటీ పెరిగి మనము ఒకవేళ వాటర్ లేకపోయినా, అంటే వర్షాలు మనం విత్తనం పెట్టే టైంకి లేకపోయినా ఆ వాటర్ని ఉపయోగించుకొని మనకు విత్తనాలు మొలకెత్తుతాయి. అలాగే పంట కావాల్సిన వాటర్ని కూడా ఆ నీటి ద్వారానే పంట తీసుకుంటుంది. అండ్ ఇప్పుడు మనకు ఎరువుల గురించి చెప్తారా మేము ఏ ఎరువులు ఉపయోగించుకుంటే ఫార్మర్స్కి మెయిన్గా యూజ్ ఉంటుంది?
జనరల్గా వచ్చేసరికి మనకు ఈ రైతులు అనేవాళ్ళు వేసవి కాలంలో మనకి పంట కాలేగించకుండా మనకి పచ్చరొట్ట ఎరువులైన జనుము, జీలుగ, పిల్లి పెసర అట్లాంటి క్రాప్స్ వేసుకుంటే ఆ వాటిని కలియ దున్నుకుంటే మనకి కొంచెం బెనిఫిషియల్గా ఉంటుంది అనమాట నెక్స్ట్ క్రాపింగ్ సీజన్కి. ఒకవేళ మనకు అంత టైం లేదు లేదా ఇప్పుడు అంటే ఓన్లీ కొంతమంది ఫార్మర్స్ మాత్రమే గ్రీన్ మాన్యూర్ క్రాప్స్ అనే వాళ్ళు చేసుకుంటున్నారు, కొంతమంది చేయట్లేదు, వాళ్ళకి అవైలబిలిటీ ఉండట్లేదు. అలాంటి వాళ్ళకి మనం ఏం సజెస్ట్ చేస్తామంటే నాక్రో బయోటెక్ వారు నాక్రోవిన్ అనే ప్రోడక్ట్ ఉంటుంది అనమాట మన దగ్గర. అది గ్రాన్యులేటెడ్ ఫామ్ లో ఉంటుంది. దాన్ని మనం ఒక ఎకర్కి వచ్చేసరికి ఫిఫ్టీ టు హండ్రెడ్ కేజీస్ మనం వేసుకొని మనం దున్నుకున్నామంటే మనకి పశువుల ఎరువు వేసుకుంటే ఫైవ్ టన్స్ పశువుల ఎరువు వేసుకుంటే ఎంత న్యూట్రియన్స్ అనేది మనకు వస్తుందో ఈక్వల్ టు that మనకి నాక్రోవిన్లో ఉంటుంది అనమాట.
అంటే పశువుల ఎరువు లేని వాళ్ళకి ఇది ఒక గొప్ప సబ్స్టిట్యూట్ అని చెప్పొచ్చా?
ఖచ్చితంగా. అది ఇప్పుడు ఫైవ్ టన్స్ మనకి అసలు దొరకట్లేదు. మనకి that cost కూడా ఎక్కువ అయిపోతుంది అనమాట.
ఓకే.
ఒక ట్రాక్టర్ వచ్చేసి ఈజీగా టెన్ థౌసండ్ ఉంటుంది.
ఓ అవును.
అది దొరకడం కూడా కష్టం. దొరికితే టెన్ థౌసండ్ ఫిఫ్టీన్ థౌసండ్ ఉంటుంది. సో దానికన్నా ఇది ఇంకా లో బడ్జెట్ లో ఉంది. దాంట్లో ఏవైతే న్యూట్రియన్స్ వస్తాయో మనకి దీంట్లో సేమ్ అవే వస్తాయి మనకి. So we can substitute them ఆ ప్లేస్ లో
నాక్రోవిన్ యూజ్ చేస్తే కెమికల్స్ కూడా యూజ్ చేయొచ్చు నాక్రోవిన్తో పాటు.
చేసుకోవచ్చు. కావాలంటే మీరు డోసేజ్ తగ్గించుకుని దీని ఒక బ్యాగ్ ఒకవేళ దీని ఒక బ్యాగ్ పెట్టుకున్నారు అనుకోండి, ఒక డిఏపి బ్యాగ్ ఒక బ్యాగ్ తగ్గించుకుని వేసుకోవచ్చు. సో మనకి కాస్ట్ తగ్గుతుంది, వేసుకోవచ్చు.
రెండు కాంబినేషన్లో వేసుకోవచ్చు.
మీరు కెమికల్స్ కూడా కలిపి చల్లుకోవచ్చు. ఇప్పుడు దీన్ని నాక్రోవిన్ని మన కెమికల్స్తో పాటు కలిపి చల్లుకుంటే ఏమవుతుందంటే వాటి యొక్క అవైలబిలిటీ అనేది మొక్కకి ఎక్కువ అవుతుంది అనమాట. ఇప్పుడు మనం డిఏపి కానీ అవి మన మొక్క తీసుకోవడానికి ఈజీగా చేస్తుంది అనమాట. మన నాక్రోవిన్ అనేది దాని యొక్క ఎఫెక్టివ్నెస్ అనేది పెంచుతుంది. అట్లా
ఓకే, ఇంట్లో ఉంటే ఇంగ్రీడియంట్స్ ఏంటి మ్యామ్?
మన నాక్రోవిన్లో వచ్చేసరికి మనకి humic, fulvic, amino, seaweed, cow urine, cow dung ఇట్లా డిఫరెంట్ మైక్రో మ్యాక్రో న్యూట్రియన్స్ మొత్తం కాంబినేషన్తో వస్తుంది అనమాట. మనకి ఇది గ్రాన్యులేటెడ్ ఫామ్ లో ఉంటుంది. సో మనం ఈజీగా మనం అది బ్రాడ్కాస్ట్ చేసుకోవడానికి కూడా ఇది చాలా ఈజీగా ఉంటుంది.
బ్రాడ్కాస్ట్ చేసుకో.
మన కెమికల్ ఏదైతే మన యూరియా డిఏపి ఉంది కదా వాటితో పాటు మనం బ్రాడ్కాస్ట్ చేసుకోవచ్చు.
అండ్ నాకు ఈ నాక్రోవిన్ గురించి ఇంకొకటి తెలిసిన విషయం ఏంటంటే ఇది నేలని సారవంతం చేస్తుంది. పంటకు మాత్రమే కాకుండా సాయిల్కి కూడా ఫర్టిలిటీ ఇంక్రీజ్ అవ్వడానికి యూజ్ అవుతుంది.
మనకి నాక్రోవిన్ వచ్చేసరికి మనకి సాయిల్కి ఎంత బెనిఫిషియలో that plant కూడా అంతే బెనిఫిషియల్ అండి. ఇప్పుడు రెండింటికి యూస్ ఉంటుంది.
రెండింటికి యూజ్ ఉంటుంది.
ఇప్పుడు మనం ఇది ఎప్పుడైతే మనం నాక్రోవిన్ మన దుక్కుల్లో యూజ్ చేసుకున్నాం లేదా స్టార్టింగ్ స్టేజ్ మనం నాక్రోవిన్ యూజ్ చేసుకున్నట్టయితే మన సాయిల్ ఫర్టిలైజ్ అవుతుంది. దా దానితో పాటు మన మొక్క కూడా ఎదుగుదలకి బాగుంటుంది, వేరు వ్యవస్థని బలపడుతుందండి. మనకి ఏదైతే సాయిల్ నుంచి వచ్చే డిసీజెస్ ఏదైతే ఉన్నాయో అవి రాకుండా చూసుకుంటుంది.
రెసిస్టెన్స్ కూడా ఉంటుంది.
ఖచ్చితంగా మన గ్రోత్ బాగుంటుంది, రెసిస్టెంట్ అవుతుంది, రూట్ డెవలప్మెంట్ బాగుంటుంది, రూట్ పోరసిటీ అదే మన ఏదైతే మన రూట్ వాటర్ అబ్జర్వ్ చేసుకునే కెపాసిటీ పెరుగుతుంది. సో డిఫరెంట్ అంటే అన్ని ఇంటర్లింక్డ్ చాలా ఉన్నాయి మన నాక్రోవిన్లో.
ఓకే, ఇవి అన్ని పంటలకు యూజ్ చేయొచ్చు నాక్రోవిన్?
ప్రతి ఒక్క క్రాప్ యూజ్ చేసుకోవచ్చు. కాకపోతే డోసేజ్ వచ్చేసరికి ఒక క్రాప్ నుంచి ఒక క్రాప్ డిఫర్ అవుతుంది అనమాట.
ఓకే.
ఇప్పుడు లాంగ్ టర్మ్ క్రాప్స్ సపోజ్ ఇప్పుడు చిల్లీ కానీ అట్లాంటి క్రాప్స్ మనం ఏం చేయాలంటే ఫోర్ బ్యాగ్స్ వేసుకోవాలి, అంటే హండ్రెడ్ కేజీస్ వేసుకోవాలి. ఇది నాక్రోవిన్ బ్యాగ్ వచ్చేసరికి ట్వంటీ ఫైవ్ కేజీస్ బ్యాగ్ ఉంటుంది. ఇలా చిల్లీ ఇలాంటి లాంగ్ టర్మ్ అంటే ఎక్కువ తీసుకునే క్రాప్స్ మనం ఏం చేయాలంటే హండ్రెడ్ కేజీస్ వేసుకోవాలి. లేదు ఇలా మన ప్యాడీ కానీ లేదా కాటన్ అట్లాంటి క్రాప్స్కి అయితే టూ బ్యాగ్స్ సరిపోతుంది. Fifty kgs is more than enough దానికి.
ఓకే,
చిల్లీ అలాంటి వాటికైతే మాత్రం హండ్రెడ్ కేజీస్ ఖచ్చితంగా వేసుకోవాలి,
డ్యూరేషన్ని బట్టి క్వాంటిటీని ఇంక్రీజ్, డోసేజ్ పెరుగుతుంది.
క్వాంటిటీ పెంచుకోవాలి. ఇంకా ఒకవేళ మనం ఏదైతే హార్టికల్చర్ వాటికి అయితే వాటి మన మొక్కల్ని బట్టి వాటి ఏజ్ని బట్టి మనం చెప్తాం అనమాట.
ఓకే, అంటే ఇప్పుడు ఆల్రెడీ అరటి పెట్టారు ఫార్మర్, ఆ అరటికి యూజ్ చేయొచ్చా?
అలా. చేసుకోవచ్చు.
ఓకే మ్యామ్. అండ్ ఇంకా దీనివల్ల ఏమైనా ఇంకా ఏమైనా యూసెస్ ఉంటాయా?
ఇంకా యూజెస్ అంటే చాలా ఉంటదండి. అంటే ఇప్పుడు మనం ఫస్ట్ నుంచి ఇది వేసుకోవడం వల్ల వాళ్ళు అన్ని విధాలుగా బెనిఫిషియల్ అవుతారు మన ఫార్మర్స్ అనేవాళ్ళు.
ఓకే.
ఎందుకంటే మనకు తక్కువ ఖర్చులో వస్తుంది, కాస్ట్ ఎఫెక్టివ్, మనకి ఖర్చు తగ్గుతుంది అక్కడే, రిజల్ట్ బాగుంటుంది, రైతు హ్యాపీ, నెక్స్ట్ ఈల్డ్ బాగా వస్తుంది. అలా బెనిఫిట్ అలా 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 చూసుకున్న ఫైనాన్షియల్ చూసుకున్న రైతుకే లాభం,
సో ఫైనాన్షియల్గా కూడా రైతుకు యూజ్ అయ్యింది, పంట పరంగా కాకుండా.
రైతుకి లాభం. వాళ్ళు ఒక ట్రాక్టర్ ఖర్చు పెట్టేదాంతో వాళ్ళకి ఐదు ఎకరాలకి తెచ్చుకోవచ్చు నాక్రోవిన్ అనేది.
ఓకే, ఒక ఎకరాకి పశువుల ఎరువు పెట్టే ఖర్చుతో ఐదు ఎకరాల నాక్రో ఐదు ఎకరాలకు యూజ్ అయ్యే నాక్రోవిన్ని తీసుకోవచ్చు.
ఉమ్. అవును.
ఓకే, చూస్తున్నారు కదండి, మేడం చెప్పింది మీకు అర్థమైందని అనుకుంటున్నాను. పశువుల ఎరువు దొరకక ఇబ్బంది పడుతున్న రైతులకు, అలాగే తమ నేలలో సేంద్రియ పదార్థంతో తక్కువ ఉండి బాధపడుతున్న రైతులకు కూడా ఇది ఒక గొప్ప అవకాశం. దీన్ని రైతులు తప్పక ఉపయోగించుకోవాలి. నాక్రోవిన్ గురించి మరిన్ని డీటెయిల్స్ కోసం వెంటనే కింద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. అలాగే మీ పంటలలో మీకు ఏవైనా సమస్యలు ఉన్నా కింద నెంబర్స్కి కాల్ చేయగలరు. ఇటువంటి మరిన్ని వీడియోల కోసం నాక్రో కిసాన్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.
హ్మ్.